Hi friends, welcome to potticitralu YouTube channel. Kalki release date వచ్చేసిందో. వరుస పరాజయాలతో సతమతమవుతున్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ రీసెంట్గా భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇటీవలే విడుదలైన సలార్ సినిమా విడుదలై సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఇక సలార్ సినిమా సక్సెస్ తర్వాత ప్రభాస్ అభిమానులకి మరో స్వీట్ న్యూస్ ఇది. అదే kalki 2898 AD cinema గురించిన బయటకు వచ్చిన క్రేజీ న్యూస్. తాజాగా సినిమా రిలీజ్పై క్లారిటీ ఇచ్చారు మేకర్స్. kalki సినిమాను మే 9న గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నట్లు క్లారిటీ ఇచ్చారు. నాగశ్విన్ దర్శకత్వం వహిస్తున్న సైన్స్ ఫిక్షన్ సినిమా ఇది. ఇప్పటికే ఈ సినిమా పోస్టర్లు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. సంక్రాంతి కానుకగా kalki నుంచి ప్రోమో విడుదల చేయనున్నారు. ఈ ప్రోమో విడుదలయ్యాక సినిమాపై మరింత హైప్ పెరుగుతుంది. Thank you friends, please subscribe the channel, like and share. Thank you.